Hi friends, welcome back to our channel M K study info. ఈరోజు వచ్చేసి మనము TET అండ్ DSCలో భాగంగా తెలుగు నుంచి తెలుగు వ్యాకరణం నుంచి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఇవి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. క్వశ్చన్ నెంబర్ వన్, రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం. రెండు అక్షరాల స్థానంలో ఒకే అక్షరం రావడం. ఆన్సర్ is option three, ఏకాదేశం. Question number two, తప్పకుండా సంధి వచ్చుట. తప్పకుండా సంధి వచ్చుట. ఆన్సర్ is option one, నిత్యము. క్వశ్చన్ నెంబర్ త్రీ, మిత్రుని వలె ఒక అక్షరం వచ్చి చేరుట. మిత్రుని వలె ఒక అక్షరం వచ్చి చేరుట. ఆన్సర్ is option two, ఆగమం. క్వశ్చన్ నెంబర్ ఫోర్, నిత్యము, నిషేధము, వైకల్పికము అనగా అన్య విధం గల భాగాలను ఏమంటారు? ఆన్సర్ is option four, బహుళము. నిన్న వచ్చేసి నిన్న ఎగ్జామ్లో ఏమి ఇచ్చారంటే వైకల్పికము అనగానేమి అని ఇచ్చారు ఫ్రెండ్స్. వైకల్పికం అంటే ఒకసారి సంధి జరుగుతుంది, మరొకసారి జరగదు అని మీనింగ్. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, సంధి ఒకసారి జరుగుట మరొకసారి జరగకపోవుట అనేది ఏమిటి? ఆన్సర్ is option one, వైకల్పికము. Why వైకల్పికము. ఇది ఎస్టర్డే జరిగిన TETలో ఇచ్చారు బిట్టు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, ద్విరుక్తపు పరరూపము. ద్విరుక్తపు పరరూపము. ఆన్సర్ is option four, ఆమ్రేడితము. Question number seven, శత్రువు వలె ఒక అక్షరం వచ్చి చేరుట. శత్రువు వలె ఒక అక్షరం వచ్చి చేరుట. ఆన్సర్ is option two, ఆదేశం. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ధీరురాలు. ధీరురాలు ఇందులో సంధి కార్యం. ఆన్సర్ is option four, ఆగమం. క్వశ్చన్ నెంబర్ నైన్, సంధి జరిగేటప్పుడు మొదటి పదంలోని చివరి హల్లు రెండవ పదంలోని మొదటి హల్లు చేరుట. ఆన్సర్ is option four, సంశ్లేష. Question number ten, క్రింది వానిలో ఆదేశ సంధులు. ఆన్సర్ is option one, ఎనాదేశ సంధి. క్వశ్చన్ నెంబర్ లెవెన్, సంస్కృతంలో ఏకాదేశ సంధులు. ఆన్సర్ is option four, పైవన్నీ. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, ఇవన్నీ కూడా సంస్కృతంలో ఏకాదేశ సంధులు. నెక్స్ట్ వచ్చేసి తెలుగులో ఏకాదేశ సంధులు. ఆన్సర్ వచ్చేసి option three, one and two, అకార సంధి, ఇకార సంధి. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, లతాంగం విడదీయగా. లతాంగం విడదీయగా లతా ప్లస్ అంతం, లతాంతం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ఈ క్రింది వానిలో హల్ సంధి.
హల్ సంధి వన్ ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని. జస్వ సంధి, షుత్వ సంధి, అనునాసిక సంధి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఈ క్రింది వానిలో అచ్చు సంధి. అచ్చు సంధి. Question number answer is option four పైవన్నీ. సవర్ణ, గుణ, వృద్ధి. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం బగుట. పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశగుట. ఆన్సర్ is option one సంధి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, పితృణం డాష్ సంధి. పితృణం పితృణం అనేది answer three option option three సవర్ణ దీర్ఘ సంధి. Sorry friends. Question number eighteen, మహర్షి విడదీయగా. మహర్షి answer is option two మహాప్రష్ ఋషి. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, పిత్రార్జితము. పిత్రార్జితము ఏ సంధి? ఆన్సర్ is option four ఏనాదేశ సంధి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, రుణార్ణం విడదీసి రాయగా. రుణార్ణం ఆన్సర్ is option one రుణ ప్లస్ రుణం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, రుణార్ణం డాష్ సంధి. రుణార్ణం ఆన్సర్ is option three వృద్ధి సంధి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, అన్వస్రం. అన్వస్రం అనేది ఏ సంధి? ఆన్సర్ is option one ఏనాదేశ సంధి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ, జగన్నాటకం విడదీయండి. జగన్నాటకం ఆన్సర్ is option four జగత్ ప్లస్ నాటకం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, సజ్జనుడు అనేది ఏ సంధి? ఆన్సర్ is option three చుత్వ సంధి. నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్ నుంచి చూద్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, క్రింది వాటిలో సంస్కృత సంధి. ఆన్సర్ is option three విసర్గ సంధి. క్వశ్చన్ నెంబర్ టూ, ఆ ప్లస్ రు కలిపితే ఏర్పడు సంధి. ఆన్సర్ is option four గుణ సంధి. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఏఓఆర్లు అనేవి ఏమిటి? ఆన్సర్ is option two గుణాలు. ఏఓఆర్లు అనేటివి గుణాలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ క్రింది వాటిలో వృద్ధులు. ఆన్సర్ is option three ఏఓఆర్లు, I ఔ ఆర్లు వృద్ధులు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, క్రింది వాటిలో వృద్ధి సంధి కానిది గుర్తించండి. వృద్ధి సంధిని గుర్తించండి. ఆన్సర్ is option four పైవన్నీ. ఏకైక, దేవైశ్వర్యము, మహేశ్వర్యము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సిక్స్, సరళాలు అంటే. సరళాలు అంటే ఆన్సర్ is option four గజడ దబ. క్వశ్చన్ నెంబర్ సెవెన్, హ్రస్వ అక్షర అకారాన్ని ఏమంటారు? ఆన్సర్ is option one అత్తు.
హ్రస్వ ఆకారాన్ని అత్తు అంటారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఒక ప్లస్ ఒక equal to. Answer is option two ఒకనొక. క్వశ్చన్ నెంబర్ నైన్, ప్రథమ విభక్తి మీది ఉత్తునకు అచ్చుపరమైన సంధి. ఆన్సర్ is option four నిత్యం. క్వశ్చన్ నెంబర్ టెన్, కరు చిరు కడు నడు నిడు శబ్దముల రా డ ల ఖర్చు పరమైతే వచ్చేది. ఆన్సర్ is option one ఠ. క్వశ్చన్ నెంబర్ లెవెన్, త్రికము మీది అసంయుక్త హల్లుకు ద్విత్వం. ఆన్సర్ is option three బహుళం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, సరసపు మాట ఇందులో సంధి కార్యం. ఆన్సర్ is option two ఆదేశం. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, ఆహాహా అనేది ఏ సంధి? ఆన్సర్ is option three ఆమ్రేడిత. Question number fourteen, నట్ట నడుమ డ్యాష్ సంధి. ఆన్సర్ is option two ఆమ్రేడిత సంధి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ఉకార అకార ఇకార సంధులను ఉత్వ అత్వ ఇత్వ సంధులనడానికి కారణం. ఆన్సర్ is option one తపరకరణం. Question number sixteen, దీపాలు అనేది సంధి? లూలానాల సంధి. దీపాలు అనేది లూలానాల సంధి. ఫ్రెండ్స్, అలాగే నిన్న ఏమిచ్చాడంటే ఇత్తు, ఇత్తు అనగా వ్యాకరణ భాషలో అర్థం ఏమిటి అని ఇచ్చాడు. అంటే ఇత్తు అనగా విత్తనమా, ఇకారమా, ఆకారమా, ఓకారమా అని ఇచ్చాడు. సో దానికి ఆన్సర్ ఇత్తు అంటే ఏంటి ఫ్రెండ్స్? వ్యాకరణ భాషలో ఇకారం కదా. సో అలా అలా అడుగుతున్నాడు అన్నట్టు క్వశ్చన్స్ ఈజీగానే అడుగుతున్నాడు. బట్ ఒకసారి ఇవి కూడా చూసుకొని వెళ్ళండి. వైకల్పికం అంటే ఏమిటి, ఆదేశం అంటే ఏమిటి, ఏకాదేశం అంటే ఏమిటి, అలాగే సందులు ఇలా చూసుకొని వెళ్ళండి. గురుల గోలు గుర్తించడం ఎలా, సమాసాలు అవన్నీ వ్యాకరణం అయితే చూసుకొని వెళ్ళండి friends. Thank you for watching my video. Have a nice day.